థర్టీ ఇయర్స్ గ్రోత్ కేరళలో ఎలా జరిగిందో మీ వైపు నుంచి ఒక సలహా మాకు కావాలనుకున్నాము.
ఏమీ ఇబ్బంది లేదు కదా, సార్ వెళ్ళిపోయారు కాబట్టి ఒక్కసారి మళ్ళీ వాటిల్లో చేర్చాల్సిన ఏమైనా ఉంటే కొన్ని అంశాలు చేర్చి ఒక లెటర్ ఇస్తే బాగుంటుందేమో, ఒకసారి ఆలోచించండి.
ఆ, జనరలైజేషన్ సర్పంచ్ అది ఉదాహరణకి చెప్పారు తప్ప మన గౌరవం అనేది చాలా మంది సర్పంచులు అది స్టేట్ వైడ్ అన్ని సర్పంచులకి వచ్చే విధంగానే మాట్లాడారులేండి.
అది అది చెప్పండి మనకి
అవును, దానికి సానుకూలంగా మన కమిషనర్ గారు కూడా అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా దాని మీద స్పందన చేస్తారని చెప్పి ఆయన కమిషనర్ గారి మాటల్లోనే మనకు తెలుస్తుంది. దీని మీద మంచి అవగాహన ఉంది. సర్పంచులకి ఇవ్వవలసిన విలువ ఇవ్వాలి అనేది పవన్ కళ్యాణ్ గారు మన మినిస్టర్ గారు చెప్పినారు అనేది కూడా ఆయన చెప్పాడు.
నేనుండి సరే హాఫ్ మంత్ అదే సిక్స్ మంత్స్.
భోజనం చేయడం ఏంటి?
అక్కడ మన ఇష్యూ కాదు మనకి మాకు కుదిర్చారు ఇప్పుడు మామూలుగా
ఆ.
అప్పుడు నేను ఎంపీపీగా ఉన్నాను.
మళ్ళీ చూసి మళ్ళీ ఇంకో ఫోటో తీసుకుంటాం.
ఓకే.
సాయి మళ్ళీ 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 ఇంకో ఫోటో తీసుకున్నాడు.
పాపారావు గారు మన సర్పంచుల సమస్యల మీద చిత్తశుద్ధితో పోరాడాడు. మొట్టమొదటిసారిగా ఢిల్లీ ఇరవై మంది సర్పంచులను తీసుకొని వెళ్ళి మన సర్పంచుల సమస్యల్ని ఢిల్లీ స్థాయికి, గల్లీ నుంచి ఢిల్లీకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి కలిసిన తర్వాతే కదలికి వచ్చింది. అసలు ఫస్ట్ రోడ్డు మీదకి వచ్చిందే పాపారావు గారి నాయకత్వంలో మన సర్పంచులు అందరం అధికార పార్టీని కూడా ఎదిరించి వచ్చాము. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఎల్లప్పిరెడ్డి గారిని వీళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడినా మనం లెక్క చేయకుండా మనం వచ్చాము.
మన పంచాయతీరాజ్ డైరెక్టర్ కృష్ణతేజ గారు ఒక టూ డేస్ గారు కృష్ణతేజ గారు టూ డేస్ బ్యాక్ ఫోన్ చేసి స్టేట్ వైడ్గా జిల్లాకు వచ్చి ఒక సర్పంచ్ని అందరిని పిలిపించండి, సర్పంచ్ సమస్యల మీద మాట్లాడాలని చెప్పి చెప్పినప్పుడు అన్ని జిల్లాల సర్పంచులు కూడా ఈరోజు రావడం జరిగింది. ఈరోజు సమావేశం పదకొండు గంటలకు స్టార్ట్ అయ్యి ఒంటి గంట వరకు చాలా కూలంకషంగా అన్ని సమస్యలు, సర్పంచ్ ఎదుర్కొన్న సమస్యలు కానివ్వండి, పంచాయతీలో ఏ మామూలుగా ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, దాన్ని ఎట్లా మనం రెక్టిఫై చేసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలనే ఆలోచనతో మాతో రెండు గంటలు మరి సుదీర్ఘంగా డైరెక్టర్ గారు మాట్లాడడం జరిగింది.
మధ్యలో కానీ అవుతుంది.
మరి అదేవిధంగా మా సమస్యలు కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే మరి ఆయన కూడా డైరెక్టర్ గారు కూడా మీ సమస్యలన్నింటి మీద కూడా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఉన్నాయి. ఆయన కూడా మొత్తం అందరితో కూడా సమీక్షలు చేస్తూ ఉన్నారు. మీ సమస్యలు మొత్తం మామూలుగా అన్ని డిప్యూటీ సీఎం గారికి, గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా మరి తెలియపరిచి మీ సమస్యలన్నింటి మీద కూడా మేము క్లుప్తంగా మా మాట్లాడి సమస్య తీర్చే విధంగా చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు మా సర్పంచులకి ఎంతో గౌరవంతో మరి పిలిపించి మరి మంచిగా చేసినందుకు మామూలుగా పంచాయతీరాజ్ డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేయర్ మరియు రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్ కృష్ణతేజ గారు మాకు సర్పంచులకి ప్రతి ఒక్క సర్పంచ్ని పిలిపించుకుని చిలకలూరి పాపారావు గారు అలాగే అన్నగారు మేమందరం కూడా మరి మీటింగ్ అటెండ్ అయ్యి ఈ రోజున ఆయనతో కూలంకషంగా ఒక రెండు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ప్రతి గ్రామంలోనూ ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, నేను వచ్చిన ఏడు రోజుల్లో కొన్ని సమస్యలు తెలుసుకున్నాను, మీ ద్వారా ఇంకొన్ని సమస్యల్ని తెలుసుకునే ఆలోచన నేను చేస్తున్నాను కాబట్టి ఆయన చెప్పమని ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వడం జరిగింది. అందరూ తమ తమ బాధ్యతగా మరి మూడున్నర కోట్ల మంది ప్రజానీకానికి ప్రాతినిధ్యం వహిస్తూ అందరూ మరి వారి వారి సమస్యలు చెప్పుకోవడం జరిగింది. ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించి వారి పాయింట్లు రాసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా కేరళ తరహా ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థని బాగు చేసే విధంగా నేను దానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈ విషయాలన్నీ చేరుస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
సర్పంచుల సాధక బాధకాలు అన్ని వినేటందుకు గౌరవనీయులు మన కమిషనర్, పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఈరోజు మమ్మల్ని అందరినీ జిల్లాల నలుమూల నుండి పిలిపించినందుకు ఆయనకు ఫస్ట్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దాంట్లోకెళ్ళే పంచాయతీరాజ్ వ్యవస్థ చాలా పటిష్టమైనటువంటిది. ఆ పంచాయతీరాజ్ వ్యవస్థలో దాదాపు పదమూడు వేల మంది సర్పంచులం ఉన్నాము. ఆ సర్పంచులందరికీ గతంలో కొన్ని ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడినాం. ఆ ఇబ్బందులు కూడా దాదాపు మూడున్నర సంవత్సరం అయింది. మన కష్టాలు ఎన్నో అనుభవించాం. అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లో కొన్ని మా సమస్యలు బయటికి తెచ్చడం జరిగింది. అయినా కూడా సానుకూలంగా స్పందించలేదు. ఈరోజు గౌరవ కమిషనర్ వర్యులు మమ్మల్ని అందరినీ పిలిపించి దాదాపు రెండు గంటల సేపు మాతో చర్చించిన తర్వాత ఆయనకి ఎన్ని పనులున్నా కూడా మేము చూస్తూనే ఉన్నాం. కమిషనర్ గారు అయితేనేమి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఫోన్లు చేస్తానే కూడా మాతోనే స్పెండ్ చేసి మేము వచ్చి వారం అయింది. వారంలో కొన్ని విషయాలు తెలుసుకున్నాను. మీ ద్వారా విషయాలు తెలుసుకోవాలా, ఏం చేస్తే బాగుంటుందని చెప్పి మా ద్వారా తెలుసుకోవడం జరిగింది. చాలా సంతోషం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ బాబు గారు, కమిషనర్ గారు అందరూ కలిసికట్టుగా ఈ పంచాయతీ వ్యవస్థను బాగుపరుస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పదమూడు వేల మంది సర్పంచులకు కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ రోజు మాకు అందరికీ అర్థమైంది అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఆయన మీటింగ్ పెట్టడమే కాదు, ఆయన మనస్ఫూర్తిగా ప్రజలలో ఆయన ఒక సర్పంచ్గా ఉండేట్టు మాతో కన్వీ కలిసిపోయి వారి మాట్లాడే విషయం. ఒక కమిషనర్ గారు అంత బిజీలో ఉన్నా కూడా రెండు గంటలు రెండున్నర గంటల సేపు మాతో స్పెండ్ చేసి, గతంలో ఎప్పుడూ లేదనమాట. ఏదన్నా వస్తే ఒక మెమోరాండం వేయడం, ఇంకా పాడినానని చెప్పడం, అలా కాదు. మా సమస్యలన్నీ తెలుసుకున్నందుకు మా సమస్యలు చాలా మటుకు సాల్వ్ అవుతాయని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా సమస్యలు కొన్ని మేము ఇచ్చినటువంటి సర్పంచులకు అందరికీ సంవత్సరంలో ఒకరోజు దైవ దర్శనం, తిరుపతి దైవ దర్శనము, అలాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి మా పంచాయతీలో జరుగుతులు మాకు రాలేదు, అవి డెవలప్మెంట్ అన్నమయ్య డెవలప్మెంట్ అని మా కడప జిల్లాలో ఉంది. దాంట్లో నుంచి కూడా మాకు చాలా అక్రమాలు జరుగుతున్నాయి. ఆ అక్రమాలన్నీ అరగట్టమని చెప్పి ఆయనకు మేము విన్నవించుకోవడం జరిగింది. సానుకూలంగా స్పందించి ఆయన మాకు అందరికీ కూడా మేము కూడా ఆయన పూర్తి నమ్మకంతో ఉన్నాం. ఆయన మంచి పనులు చేస్తాడు, ప్రజలకు చేస్తాడు, మన సర్పంచులు కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి మరోమారు ఆయనకు, అలాగే పాపారావు గారి పిలుపు మేరకు ఇక్కడికి వచ్చేసినటువంటి సోదర సర్పంచ్ సోదర సోదరిమణుల గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు కోనిరెడ్డి శివచంద్రారెడ్డి, ప్రొద్దుటూరు మండలం, కొత్తపల్లె గ్రామ పంచాయతీ, వైఎస్ఆర్ కడప జిల్లా. ఓకే.